పదే పదే చెప్తున్నారు, రెండు రోజులు గడువు ఇచ్చినారు, రెండు రోజులు గడువు ఇచ్చినారు అని. గడువు ఎంత అనేది ఇంపార్టెంట్ గా తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి, నాయకులకి ఏ టైం ఇచ్చినా ఏ పనైనా పూర్తి చేయగలుగుతాం అనే దానికి రానున్న ఈ ఇంకా నాలుగేళ్లే మనమందరికీ ఆల్మోస్ట్ అంటే సిమెంట్ రోడ్లు మొత్తం మన జిల్లా జడ్పీ మాజీ చైర్పర్సన్ ద్వారా అన్ని పూర్తి అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఎక్కడ చూడు పొలాలకు కూడా సిమెంట్ రోడ్లే ఉన్నాయి. కావాల్సింది కాలువలు, లైట్లు, ఇంకా స్థానికంగా వారికి కావాల్సిన సదుపాయాలు, బిల్డింగ్లు, మంచి చెడుతో పాటు ఇప్పుడే అడిగినారు ఈ పక్కన రోడ్డు, ఈ రోడ్డు కూడా నాబోర్డు లో శాంక్షన్ అయ్యింది. అలాగే బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయ్యింది. ఇవన్నీ కూడా రానున్న మూడు నాలుగు నెలలలో రూరల్ మండలానికి అత్యంత వైభవంగా కంపెనీలు కూడా రాబోతాయి. పై వెంకటాపురం ఇండస్ట్రియల్ ఎస్టేట్ కి ఒక ఆరు కంపెనీలు ప్రాసెస్ లో ఉన్నాయి. అవి వచ్చినాయంటే స్థానికంగా ఉద్యోగం కూడా మనం ఎక్కడో పోయి పని చేయాల్సిన అవసరం ఉండదు. నేను పెట్టిన కండిషనే మీకు ఎప్పుడైతే అలాట్మెంట్ ఇస్తారో ఆ రోజు నుండి స్థానికంగా ఉన్న వారికి మాత్రమే ఉద్యోగాలు ఇస్తే ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తామని వారందరికీ కూడా తెలియజేసిన. అలాగే ఈ రోడ్డు కూడా వైడనింగ్ చేసి కనెక్టింగ్ బ్రిడ్జ్ అప్ టు మన బార్డర్ వరకు లైటింగ్ కావచ్చు, రోడ్ వైడనింగ్ విత్ బ్రిడ్జ్ ఒక సిక్స్ మంత్స్ లోపల పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకునే అధికారులకి, కాంట్రాక్టర్లకి మాట్లాడినాం. కాబట్టి మీ అందరూ కూడా రాజకీయంగా అప్పుడే చెప్పినట్టు ఒక ఐక్యతతో కలిసిమెలిసి, ఇప్పుడు ఎక్కువ మంది వయసు అయిన వారే పదవుల్లో ఉన్నారు అనే భావనలో యువత ఉంది. అయితే యువ నాయకుడుగా లోకేష్ బాబు చెప్పినట్టు ఫిఫ్టీ ఫిఫ్టీ, యువతకి యాభై శాతం, దాంట్లో మహిళలు, మా మహిళలు కూడా చాలా చురుగ్గా ఎలక్షన్ లో పనిచేశారు. వారిని కూడా గౌరవించుకుంటూ స్థానికంగా రాబోయే పదవులు కావచ్చు, లేదా అంటే దేవస్థానాల కమిటీల్లో కావచ్చు, లేదా పదవులు కావచ్చు, యువతకి మరియు సీనియర్లకి, ఎందుకంటే పార్టీకి వాళ్ళు కూడా చాలా సర్వీస్ చేసినారు. గడిచిన నలభై మూడు సంవత్సరాలుగా పార్టీని అంటిపెట్టుకొని పనిచేసిన వారిని కూడా గౌరవిస్తూ, అలాగే యువత ఎవరైతే చాలా మంది యువత ఈసారి ఎన్నికల్లో బలంగా పనిచేశారో వారికి కూడా అవకాశం కల్పిస్తూ ఇటువంటి సేవలు మరెన్నో ఈ రూరల్ మండలానికి రావాలి, చేయాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.